హాయ్, హలో, నమస్తే, welcome to TV24 studios. ఈ రోజు మనం వైభవ్ ఎంటర్ప్రైజెస్ దగ్గర ఉన్నాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? విఘ్నపురి కాలనీ కేపీహెచ్పిలో ఉన్నాము. వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ నైలన్ బెల్ట్స్, అలాగే పత్తులు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయంట. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని మొత్తం స్రవంతి గారిని ఒక లేడీ రన్ చేస్తుంది. అసలు వీళ్ళ దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయి, అసలు ఇవన్నీ ఎందుకు యూజ్ అవుతాయి, ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం మేడం. మేడం, అసలు నాకు ఇదంతా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గా ఉంది.
Okay madam.
అలా వచ్చినా అంటే నాకు ఈ ఒత్తులు, ఈ నైనాల బెల్ట్లు ఏయో చెప్తున్నారు మీరు ఇందాక నుంచి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏంటి ఇదంతా?
ఓకే, నాదేంటంటే మేడం Buyback Business అంటే మిషన్ మన దగ్గరే కొనుక్కుంటారు కస్టమర్ అనేవాళ్ళు. నేనంటే వాళ్ళ దగ్గర వస్తువులు నేనే కొంటాను. నా బిజినెస్ యాక్చువల్గా అది. ఓకేనా? ఇది మిషన్ వచ్చేసి ఏంటంటే మన దగ్గర మిషన్ వచ్చేసి 95,000 ఉంటుంది. ఆ 95,000 ఏంటంటే 3 years ఉంటాయి, కవర్స్ వస్తాయి, 3 years service వస్తాయి, 3 years covers వస్తాయి, సీలింగ్ మిషన్ వస్తాయి, మిషన్ వస్తుంది, 1 year warranty వస్తుంది. ఇవన్నీ కలిపి 95,000 మేడం. ఇవి కస్టమర్కి అనేది ఒక మిషన్ ఏదన్నా వర్క్ లేని ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తాం. వాళ్ళ దగ్గరికి వచ్చి కాంటాక్ట్ అయ్యి డెమో చూసి అంతా చూసిన తర్వాత ఓకే ఏంటి అనుకో వెళ్ళిన తర్వాత ఏంటంటే మిషన్ కొనుక్కుంటారు. 95 కొనుక్కుంటే వాళ్ళ దగ్గర 400 పెట్టి కాటన్ మన దగ్గర కొనుక్కోవాలి. 720 బైబ్యాక్ అంటే ఒత్తిడి చేసి నాకు ఇవ్వాలి, ఇలానే ఇవ్వాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి.
ఓకే,
ఇలా ఏంటంటే ఇవే వీటి ఇలా ప్యాక్ చేస్తాను నేను.
ఓకే,
మన రిటైల్ అమ్ముతారు, హోల్సేల్ అమ్ముతారు. మా వ్యాన్ కూడా కనిపించే ఉంటారు.
కనిపించింది.
ఇదేంటంటే ఇలా తేవాలి, ఇలా తీసుకొచ్చి ఇచ్చినందుకు కేజీకి 720 ఇస్తాం. అంటే ఒక కేజీకి వచ్చేసి 320 రూపీస్ వాళ్ళకి వస్తుంది. సో వాళ్ళు ఎంత చేస్తారని వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కేజీ చేస్తారా, 2 కేజీలు చేస్తారా, 3 కేజీలు చేస్తారా?
అంటే సచ్ ఒక టైం కాకుండా ఎంత ఇచ్చినా సరే మీరు తీసుకుంటారా?
తీసుకుంటాం మేడం. చేస్తే 3 కేజీస్ కన్నా ఎవరు ఎక్కువ చేయరు. ఎందుకంటే నాకు 2 years experience ఆ ఒత్తులు చేయడంలో.
2 years experience, 8 years.
ఇది నాది 8th year. నేను కంపెనీ స్టార్ట్ చేసి 6.5 years అవుతుంది. నా ఎక్స్పీరియన్స్ కాక
అసలు మీకు ఈ కంపెనీ స్టార్ట్ చేయాలని ఎలా వచ్చింది ఆలోచన?
యాక్చువల్గా నేను యూట్యూబ్లో చూసాను. నాకు పోస్ట్ గ్రాడ్యుయేట్ జాబ్కి వెళ్ళే ఉద్దేశం లేదు, ఏదో బిజినెస్ పరంగా ఎదగాలి, ఏదో ఒకటి చెయ్యాలని తపనతో యూట్యూబ్ చూస్తుంటే ఇది చూసాం. ఇది చూసిన తర్వాత ట్రై చేసాము, ఇంటికి తీసుకొచ్చి 2 years మొత్తం చేసాము, టెక్నికల్గా స్ట్రాంగ్ అయ్యాము. ఒక ఇంట్లో పెట్టాము స్టార్టింగ్ అనేది ఇంట్లో పెట్టారు. ఇంట్లో పెట్టిన తర్వాత అక్కడ ఇష్యూ స్టార్ట్. ఒక లేడీ ఒక ఎంటర్ప్రైజ్ నడుపుతుందంటే అంత ఈజీ కాదు. పెట్టిన తర్వాత ఇంట్లో పెట్టిన తర్వాత బయటకు వచ్చి రెంట్ తీసుకున్నాం. రెంట్ తీసుకున్న తర్వాత అక్కడ ఇష్యూస్, పార్కింగ్ ఇష్యూ అని, లిఫ్ట్ ఇష్యూ అని, సంథింగ్ సంథింగ్ అని వచ్చాయి. ఇలా కాదని మళ్ళీ ప్లేస్ తీసుకొని ఒక 4 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టించి దానిలో రన్ చేసాం.
ఇప్పుడు ఈ బిజినెస్ కోసం బిల్డింగ్ కట్టించారు.
తప్పదు మేడం, ఇష్యూస్ వస్తున్నాయి. పార్కింగ్ ఇష్యూ వస్తుంది, జనాలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. డైలీ వచ్చేసి 250 మెంబర్స్ వస్తారు డైలీ. ఒత్తులు ఇచ్చేవాళ్ళు ఒత్తులు, కాటన్ ఇచ్చేవాళ్ళు కాటము, రిపేర్లు చేసేవాళ్ళు రిపేర్లు, మళ్ళీ ప్యాకింగ్ వాళ్ళు ఉంటారు, ప్యాకింగ్ తెచ్చేవాళ్ళు ప్యాకింగ్, డైలీ జరుగుతూనే ఉంటాయి.
అంటే ఓన్లీ మీరు హైదరాబాద్ లోకల్లోనే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారా, మొత్తం అన్ని చోట్ల ఆన్లైన్ లో కూడా?
అదే లేదు మేడం, అంత ఆల్ ఇండియా మొత్తం చేస్తాము. కానీ ఖచ్చితంగా ఇక్కడ రావాలి. నాన్ లోకల్స్ మాత్రం ఒకసారి మాత్రం విజిట్ అవ్వాల్సింది. విజిట్ అయ్యి చూసి దాని గురించి తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ అవ్వాలి.
యాక్చువల్లీ నేను కూడా ఇందాక చూసా, కస్టమర్ కి ఏది పడితే అది ఇచ్చేయకుండా మీరు ఒకసారి చూసుకునే తీసుకోండి అని కన్ఫర్మ్ గా చెప్తున్నారు.
నేను అలా ఇవ్వను మేడం. రేపు పొద్దున నాకు మళ్ళీ నా దగ్గరికి రావాలి. ఎందుకు? వాళ్ళ డబ్బులు వేస్ట్, నా టైం వేస్ట్, రెండు వేస్ట్. నా టైం ఎంత వాల్యుబుల్, వాళ్ళ డబ్బులు కూడా అంతే వాల్యుబుల్.
అంటే అంటే నేను ఇందాక చూసిన దాని ప్రకారం ఏంటంటే చాలా మంది లైక్ తీసుకున్నారా, ఓకే వెళ్ళిపోండి డబ్బులు కూడా అంతే.
అంతేనా?
కానీ మీరు ఏంటంటే చూసుకున్నారా, చెక్ చేసుకున్నారా అని 2-3 సార్లు అడుగుతున్నారు కదా ప్రాపర్ గా అసలు.
అవును, మీకు తెలుసా మేడం, నా దగ్గర విక్స్ ఇస్తారు, అక్కడ రాసుకుని అటు నుంచి అట్టే వెళ్తారు, ఇక్కడ రారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం, సాయంత్రం కల్లా నేను డబ్బులు వేసేస్తాను, నేను అసలు పెండింగ్ పెట్టాను, అసలు నా దగ్గర కూడా రారు. ఎవరు చూసారా, అబ్జర్వ్ చేస్తారా? నా దగ్గరకు అసలు రారు. ఎవరన్నా విక్స్ ఇస్తే పైనే రాసుకొని వెళ్ళిపోతారు. నా దగ్గర నాతో మాట్లాడటం, మీరు ఎప్పుడు వేస్తారు, ఏం కదా, ఏం అడగతారు. ఇచ్చామా సాయంత్రం కల్లా పడిపోతాయి వాళ్ళు, లెటర్ అయిపోయింది అంతే. ఒక డేస్ ఉండాలి అంత టైం.
అసలు మీకు ఇదే బిజినెస్ ఎందుకు పెట్టాలనిపించింది అంటే చాలా మంది ఇప్పుడు లేడీస్ అనుకుంటే చూసుకుంటే బొటిక్స్, బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి రన్ చేస్తున్నారు కదా.
ఏంటంటే మేడం, ఈ బిజినెస్ అనుకోండి, మీ సక్సెస్ అవుతాం ఫస్ట్. వీళ్ళు కూడా లేడీస్ ఉంటారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి ఒక 10,000 15,000 వాళ్ళకి వస్తున్నారు. ఎక్కువ స్టాఫ్ వచ్చేసారు, కస్టమర్స్ వచ్చేసారు.
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
స్టాఫ్ వచ్చేసి 18 మెంబర్స్ ఉంటారు స్టాఫ్.
కస్టమర్స్ ఎంతమంది? కస్టమర్స్ అయితే కొన్ని వేల మంది ఉన్నారా?
లేదు, 1800 మెంబర్స్ ఉన్నారు.
800. సో అయితే త్వరలోనే 2Kకి రీచ్ అయిపోతారు మీ కస్టమర్స్.
ఈజీగా. నేను నెక్స్ట్ మంత్ కాక ఆ నెక్స్ట్ మంత్ వచ్చేసి కాటన్ ప్లాంట్ స్టార్ట్ చేస్తున్నాను. అంటే యాక్చువల్గా ఇది తయారు చేసే కాటన్ నేను తమిళనాడు అలా రాజపాలెం అక్కడి నుంచి బై చేస్తాను, పర్చేస్ చేస్తాను. ఎందుకంటే అలా కాకుండా నేనే ప్లాంట్ స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇందాక మీరు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళాను, ఆ ప్లాంట్ బిజీలో ఉన్నాను కొంచెం. అది
ప్లాన్ రన్ చేస్తాం. అసలు ఒక లేడీ ఇలా ఇంత స్టేజ్ కి రావాలంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు.
అది
వచ్చా మేడం, మీకు నేను నా ఇంట్లో పెట్టుకొని నేను దాకా వచ్చానంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటా. అది
Sales నుంచి
సేల్ ఎలా అవుతుంది?
సేల్ మంచిగానే ఉంటుంది మేడం. మనకి ఇలా తీసుకురావాలి, వచ్చినప్పుడు కస్టమర్ ఇలానే తీసుకురావాలి. ఇలా తీసుకొస్తే నీట్గా మనం ఇలా చేపిస్తాం.
ఓకే, అది ఒక్కొక్క ప్యాకెట్ మీరు ఎంతకి సేల్ చేస్తారు?
ఇలా ఇవి ఏది ఇది మనం 720 కొంటాం, ఇది 22కి ఇస్తాం.
ఇది ఇట్లా 720 కొని 22 రూపీస్ ఇస్తారా?
ఇది ప్యాకింగ్ కేజీ ప్యాకెట్స్, ఈ డజన్స్, ఇది డజన్ వైమ్స్ ఉంటుంది.
ఓకే ఓకే
ఒక కేజీకి వచ్చేసి I think 22 23 packets వస్తాయి, అంటే 22 ప్యాకెట్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఒక డజన్, ఈ డజన్ వచ్చేసి 22 రూపీస్కి ఇస్తాం.
ఓకే, మీకు
ఇక్కడ గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఇలా వచ్చిన వర్కులు మళ్ళీ కట్టిస్తాం. 25 25 కానీ 10 10 10 కట్టాలి. కట్టిన తర్వాత ఈ ప్యాకింగ్ ఉంటుంది. అది అందుకే ఫినిషింగ్ నీట్గా రావాలని చెప్తాం.
ఓకే,
ఎవరికైనా అదే చెప్తాం, ఫినిషింగ్ నీట్గా లేదనుకో నేను బిల్స్ పంపిస్తాను. 10 కేజీల వరకు ఎంకరేజ్మెంట్ కోసం తీసుకుంటాం ఎలా ఉన్నా సరే కస్టమర్ దగ్గర నుంచి. 11 కేజీలు వచ్చిందనుకో వాళ్ళ ఇంటికి అలా వచ్చి వాళ్ళకే తెలుసు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు. నేను డబ్బులు ఎంత పర్ఫెక్ట్గా ఇస్తానో రిజెక్షన్ కూడా అంతే చేస్తాను, చాలా పర్ఫెక్ట్గా ఉంటా మేడం.
పని కూడా అంతే పర్ఫెక్ట్ గా కావాలనుకుంటారు.
అది
మిషనరీ ఎంత అవుతుంది, మీది ఈ కాటన్ ఎంత ఇస్తున్నారు, ఎంత సేల్ చేస్తున్నారో అది చెప్తే మనకి థౌసండ్.
ఓకే, మీ మిషన్స్ ఇప్పుడు మీరు ఎంత తీసుకుంటున్నారు, వాళ్ళకి ఎంత ఇస్తున్నారు?
నేను 95,000 మేడం, అది ఒక ప్యాకేజ్ అనమాట. ఈ 95,000కి నేను కస్టమర్ ఇస్తాను. అది వాళ్ళు ఎంత వాళ్ళు చేసేదాన్ని బట్టి డిపెండ్ అయ్యింది. 1 కేజీ, 2 కేజీల, 3 కేజీల అసలు చేయడానికి వాళ్ళు ఇష్టం. నేను సర్వీస్ ఇవ్వటం బైబ్యాక్ అయిపోయింది నా పని. అది
మీ ప్యాకేజ్ ఎంత? అది ప్యాకేజీలో ఏమొస్తుంది అన్నారు మీరు?
ఓకే, మీరు
ప్యాకేజీలో ఏమొస్తుంది దానికి?
మిషన్ వస్తుంది అన్నారు కదా,
మిషన్ ఇంకా ఇది చెప్పారు, కాటన్ కూడా మిషన్ ఒకటే.
స్టార్టింగ్ చెప్పాను కదా, మళ్ళీ చెప్తే బాగోదు కదా,
చెప్పేశారు చెప్పేశారు చెప్పేశారు
ఓకే.
చెప్పాను ఆల్రెడీ. స్టార్టింగ్ చెప్పిందే ప్యాకేజ్ గురించి.
ప్యాకేజ్ గురించి. ఓకే, అయితే ఇప్పుడు మీ దగ్గర 18 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు.
యా పైన చూసారు కదా, వ్యాన్ మీద ఒక 3 నెంబర్స్ వెళ్తారు, మిగతా వాళ్ళు ఇక్కడే ఉంటారు.
18 మెంబర్స్ అంటే మీరు ఆన్లైన్ డెలివరీస్ ఇస్తారా, ఆఫ్లైన్ డెలివరీస్ ఇస్తారా? అంటే ఇప్పుడు ఫర్ సపోజ్
ఆఫ్లైన్ ఇస్తారు, ఆన్లైన్ అస్సలు ఇవ్వరు. ఎందుకంటే మేడం ఇప్పుడు ఆ మిషన్ ఇచ్చిన కాడ నుంచి దాని సర్వీసింగ్ నేనే చేయాలి, అవునా? ఆ మిషన్ గురించి ఆన్లైన్ ఇచ్చాను అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఆ మిషన్ గురించి ఏం తెలియకుండా ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. నేను మిషన్ అనుకునే టైప్ కాదు, నా గురించి తెలియాలి. ఒక రోజు పోయేది కాదు, 3 years నాతోనే ఉండాలి జర్నీ మొత్తం. వాళ్ళకి ఆ మిషన్ గురించి తెలియాలి, ఎలా వేయాలి, ఎలా కట్ చేసుకోవాలి, బెల్ట్ అయిపోతే ఏం చేయాలి, క్లాత్ చేయితే ఎలా వేసుకోవాలి, ఇవన్నీ నేర్పించాక మిషన్ ఇస్తాను.
3 years లో మీరు ఎంత పే చేస్తున్నారు వాళ్ళకి? మీరు
అది కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది మేడం. ఇప్పుడు
లైక్ రోజుకు మీకు ఎంత బిజినెస్ అవుతుంది?
నాకు బిజినెస్ అనేది మేడం ఒకటి చెప్పాను, ఇక్కడ ఈ విక్స్ మీద నాకు బిజినెస్ అనేది దీని మీద కాదు, ఈ విక్స్ పోవాలి. సీజన్లో అయితే మంచిగానే జరుగుతుంది.
కార్తీక మాసం
అన్ సీజన్లో ఏంటంటే మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి. కానీ విక్స్ వచ్చేటప్పుడు మాత్రం ఈ రోజు విక్స్ ఇచ్చేటప్పుడు సాయంత్రం కల్లా డబ్బులు ఇవ్వాలి కస్టమర్. మన బిజినెస్ ఉందా లేదా అనేది వాళ్ళకి అనవసరమైన విషయం. వాళ్ళు ఫిక్స్ చేశారు, మనం డబ్బులు ఇస్తున్నా లేదనే పాయింట్. అది 9 to 5 madam, 9 to 5, Sunday holiday.
మీ office timings 9 to Sunday holiday.
నేను విక్స్ వైట్ గానే ఉండాలి. కొంతమంది రెడ్గా, నల్లగా, ఎర్రగా తెస్తారు. అలా తేవాలి,
పసుపు కారం పెడతాం, పసుపు కుంకుమ.
అలా తేవద్దు అసలు తీసుకోరు. కస్టమర్ బాగా తెలిసిన నాకు తెలుసు. నేను ఎందుకంటే ఇలా ప్యాక్ చేస్తాను చూసారా, లేబుల్ కూడా వైభవం అని ఉంది.
నాకు ఇప్పటికీ ఒకటే డౌట్ వస్తుంది, అసలు చాలా మంది బొటిక్స్, పార్లర్స్ ఈ అంటుంటే మీరు అసలు చూసాను నైలాన్ బెల్ట్.
మేడం మీ ముందు ఒక వ్యక్తి వచ్చారు చూసారా, ఇది ఏఎన్ఆర్ ఎంటర్ప్రైజ్ అంట. ఆయన యాక్చువల్ వైజాగ్ లో పెడితే ఎత్తేసాడు, అంటే తీసేసాడు అంట. ఆయన ఒక హ్యాండ్ ఇస్తే ఆయన ఏం చేశారు, మిషన్ కొంటారా వచ్చాను. ఆ మిషన్ ఇంటికి యూజ్ సెకండ్ హ్యాండ్ మిషన్స్ తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్తే అలా ప్యాక్ చేసి ఎలా అంటగట్టాలనేది చూస్తారు కంపెనీ వాళ్ళు. ఆయన ఆ వల్ల పడాడు, ఆయన వచ్చి బాగా చెప్తున్నాడు.
ఇప్పుడు మీరు బెల్ట్ అంటున్నారు కదా నైలాన్, అది ఎందుకు యూజ్ అవుతుంది అసలు?
బెల్ట్ మీద మనం ఒత్తిడేస్తాం మేడం, తిరుగుతూ ఉంటుందా బెల్ట్, తిరుగుతూ ఉంటే ఒత్తిడి కాటన్ వేస్తే అది రోలే ఒత్తిడి బయటకు వస్తాయి.
అంటే అవి మీరు బయటికి నార్మల్ గా కూడా అమ్ముతారా? అంటే మిషన్ కి సంబంధించి అదే మీ కస్టమర్స్ కి ఇప్పుడు మిషన్ కి సంబంధించి ఏదైనా బెల్ట్ కానీ ఏదైనా వీల్స్ కానీ అలాంటివి
బయటకు అమ్మ నా కస్టమర్స్కి ఇస్తాను. అవును, ఏది వచ్చినా మందే మేడం, వారంటీ ఉంటుంది మిషన్కి. బెల్ట్ తప్ప రిమైనింగ్ అన్ని వారంటీలోనే ఇవ్వాలి. మనం ఇస్తాం, అలానే ఇస్తాం. వారంటీ అయిపోతే పే చేస్తే ఛార్జ్ చేస్తాం మనం.
ఆఫ్టర్ వారంటీ అయిపోతే మీరే ఇస్తారు, బయట నుంచి ఏం ప్రాబ్లం ఏం లేదు, మీ దగ్గర తీసుకోవచ్చు.
అవును, మనం ఇస్తాం. లేదు మన దగ్గరే తీసుకుంటారండి.
అసలు నిజంగా భలే ఉంది మేడం మీ బిజినెస్ అసలు.
బాగుంటది మేడం, చేసుకుంటే మాత్రం బాగుంటది. కానీ ఏంటంటే సగం మంది ఏం చేస్తారంటే మిషన్ నమ్ముకొని వెళ్ళిపోతారు, ఇప్పుడు బైబ్యాక్
మరి అలాంటప్పుడు మీకు లాస్ ఉంది కదా,
నా క్లాస్ ఉంది, నేను అసలు ఎత్తేలేదు మేడం, 8 ఇయర్ నాది.
ఏంటి
కస్టమర్ నష్టపోతాడు అక్కడ. ఇప్పుడు ఏముంది మేడం, ఆఫర్లు పెట్టగానే జనాలు అక్కడికి వెళ్తారు, చూస్తారు, ఆ కంపెనీ ఎప్పుడు ఉంది ఏం కథ అనేది చూడరు.
చూడండి తక్కువకి ఇస్తున్నారా లేదా అని తీసేస్తారు.
తక్కువకి ఇస్తున్నారు అనుకుంటున్నారు, 40,000కి ఇస్తారు తీసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. 40,000కి ఇస్తే మేడం మిషన్ ఒక ఎంప్లాయ్, ఇద్దరు ఎంప్లాయ్ పెట్టండి 10-10 వేలు ఇవ్వాలి. 2 నెలల్లో నా 40,000 అయిపోతుంది. ఏ లాభం వాడికి మిషన్ ఇస్తే? కొంచెం ఆలోచించాలి, థింక్ చేయండి దాని గురించి. ఇప్పుడు మనకు మిషన్ ఇస్తే రూపాయి వస్తుందంటే చేస్తాను, నేనైనా మీరైనా ఎవరైనా. మనకి ప్రాఫిట్ లేదు, మీరు బిజినెస్ ఎందుకు చేస్తారు? కస్టమర్ అలా ఆలోచించలేకపోతారు. ఎంతవరకు తక్కువకి వస్తుంది తక్కువకి వస్తుంది అని చూస్తున్నారు తప్ప జెన్యున్ ఉందా లేదనేది చెక్ చేయాలి.
ఓకే,
అది బాగా మైనస్ అవుతుంది.
మీరు మీ కస్టమర్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను నా కస్టమర్స్ దగ్గర, నా కస్టమర్ ఆల్రెడీ నా దగ్గరికి వస్తారు, వాళ్ళ రిఫరెన్స్ పెట్టి నేను రన్ అవుతున్నా కొత్త వాళ్ళకి.
సరే, ఈ వీడియో చూసే కొత్త వాళ్ళకి మీ దగ్గర కస్టమర్స్ అవ్వాలనుకున్న వాళ్ళకి
కొత్త వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళి చెక్ చేసుకోండి, అది ఉందా లేదా, GST number ఉందా లేకపోతే ఆ నెంబర్ వల్ల దానివల్ల యూజ్ లేదు. స్టేట్మెంట్ చూడండి. ఇప్పుడు ఒక కస్టమర్ నేను ఒక 3-4 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాను చెప్తున్నాను, ఎస్ రైట్ ఒప్పుకుంటా, కానీ స్టేట్మెంట్ చూపమని ఒక 10 మందికి నేను 10 మందికి వేసాను, మీ కస్టమర్స్ ఉన్నారు, ఒక స్టేట్మెంట్ చూపమన్నాను, మీకు అక్కడ అర్థమైపోతుంది వాళ్ళు ఉన్నారా లేదా, రీసెంట్గా పెట్టారా లేకుంటే కొత్తగా పెట్టారా, మీకు అర్థమైపోతుంది మ్యాటర్ ఏంటని. అలా చెక్ చేసుకుని కొనుక్కోండి. లేకుంటే ఒక 10 మంది నెంబర్స్ ఇవ్వను, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి ఎలా ఉంది ఏంటి, మేడం డబ్బులు ఇస్తుందా లేదని చెక్ చేసుకున్న తర్వాత you can proceed.
అంటే మేడం చాలా జెన్యున్, ఒక సింగిల్ లేడీ అయ్యి కూడా ఇంత జెన్యున్ గా ఇంత బిజినెస్ రన్ చేస్తున్నారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మేడం. అలాగే మీరు కొత్తగా ఉగాదిగా ఎప్పుడో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం,
ఉగాదని కాదు ఇంకా 2 months పడుతుంది.
2 months లో ఏదైతే ఏమో cotton plant open చేస్తున్నారు, దానికైతే విషయం very very all the best madam.
Cotton plant madam,
ఖచ్చితంగా మేము కూడా వస్తాం ఆ ప్లాంట్ ఓపెనింగ్ కి.
always welcome madam. Invitation పంపిస్తాను షూర్గా.
ఓకే మేడం. ఇప్పుడు మీ దగ్గర మిషన్ ఉందంటున్నారు, మిషన్ చాలా మందిని చూసుకుని తీసుకోండి అని చెప్తున్నారు కస్టమర్స్. ఒకసారి మాకు కూడా ఆ మిషన్ డెమో చూపిస్తారా, మాకు మా వ్యూవర్స్ కి
ఓకే షూర్ మేడం, ఎలా అంటే చూపిస్తాను, ఎలా రన్ అవుతుంది, ఎలా వేయాలి అనేది మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు తెలుస్తుంది కదా ఎలా ఉండాలి, కస్టమర్ ఎలా వేయాలి, మిక్స్ ఫినిషింగ్ ఎలా వస్తుంది అనేది చాలా మంది తెలియదు.
అనేది తెలియదు చాలా మంది తెలియదు.
అవును నేను ఒప్పుకుంటాను, నేను చూపిస్తాను పైన ఒకసారి వెళ్దాం.
టీడీపీ ఆఫీస్ కూడా వెళ్ళాలి. నమస్తే అండి. ఇప్పుడే మేడం చెప్పారు కదా, మా కస్టమర్స్ దగ్గర రివ్యూ తీసుకోండి, అసలు నా మిల్స్ ఎలా ఉంటాయి, నా ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయి అని ఇప్పుడే శ్రవంతి మేడం చెప్పారు కదా. సో అనుకోకుండా మనకి ఇక్కడ శ్రవంతి మేడం కస్టమర్ దొరికారు. సో ఆమెనే కనుక్కుందాం అసలు విషయాలు ఏంటనేది. నమస్కారం అండి, పేరు?
నమస్కారం మేడం. వెంకటలక్ష్మి మేడం.
వెంకటలక్ష్మి గారు. మేడం దగ్గర మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తారు?
2.5 సంవత్సరాలు అయింది మేడం మిషన్ తీసుకొని. బాగానే ఉంది మేడం. ఇంట్లో కూర్చొని చేసేటోళ్ళకైతే చాలా మేలు. మాకైతే మంచిగానే ఉన్నది మేడం.
మేడం మీకు అలాగే ఆన్ టైం పేమెంట్ ఈవినింగ్ లోపు చేసిస్తారంట, నిజమేనా?
నిజమే మేడం, ఇస్తారు.
పేమెంట్ అసలు ఎప్పుడు లేదు సార్?
ఎప్పుడు లేట్ చేయలేదు మాకు.
మీరు ఇప్పుడు మిషన్ మీద రోజుకి ఎన్ని చేస్తున్నారు?
నేనైతే కిలో కిలోన్నర వేస్తున్నాను మేడం.
కిలో కిలోన్నర.
పిల్లలు ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు పట్టేదాన్ని.
ఓకే, మీకు ఇప్పటి వరకు బిజినెస్ ఎలా ఉంది? ప్రాఫిటా లాసా? అంటే నేను ఈ మిషన్ తీసుకున్నాను లాస్ అయ్యానన్న విషయం ఏం లేదా?
ఎప్పుడు అయితే నాకు లాస్ అయితే అనిపించలేదు మేడం. నాకు చాలా మేలు అనిపించింది నాకు.
ఇప్పటి వరకు మీరు ఎంత మీకు ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా?
లేదు మేడం, వచ్చింది.
ప్రాఫిటే వచ్చింది, ప్రాఫిట్లోనే ఉన్నారు.
ఉన్నాను.
మరి మిషన్ 95K కొంటున్నారు కదా, 95K కొనడానికి ఇప్పటి వరకు మిషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా అలాంటివి ఏమైనా వచ్చిందా?
నేను 2.5 సంవత్సరాలు అయింది మేడం తీసుకొని. ఈ రోజు వచ్చింది మిషన్. ఈ రోజే చేయించినాక తీసుకొని వెళ్తున్నాను.
మేడమే చేశారు మీకు మళ్ళీ వారంటీ. డైలీ మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది దీని ద్వారా?
దీని ద్వారానా మేడం 3,000 కనీసం 400 450 చేసుకోవచ్చు. మనం చేసుకునే దాన్ని బట్టి మన ఓపిక.
మీ చేసుకునే దాన్ని బట్టి ఓపికని బట్టి వస్తుంది తప్ప ఇంతని మనం ఏమైతే ఒక మార్క్ అయితే పెట్టుకోలేము.
లేదు.
టార్గెట్ అనేది లేకుండా ఓన్ బిజినెస్ కాబట్టి ఇంత మార్క్ లేకుండా మీరు చేసేసుకోవచ్చు. అయితే మేడం, శ్రవంతి మేడం మనకి ఆల్రెడీ మిషన్ ఎలా తయారు చేస్తారు అంటే మిషన్ లో దూది ఎలా వేస్తారు, ఒత్తులు ఎలా చేస్తారు అన్నది కూడా మనకి మేడం చూపిస్తారు కదా, ఒకసారి రండి అవి చూద్దాం.
ఇలా స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత కాటన్ అనేది మీకు ఇచ్చే కస్టమర్ కంటే ఇలా ఇస్తాం. ఇలా ఉన్న కాటన్ 3 3 ఇంచెస్ ఇలా తుంపాలి. ఇలా తుంపిన తర్వాత ఈ పీస్ ఉంది కదా, ఇక్కడే పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి, ఇలానే తీయాలి, ఇలానే తీయాలి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇలానే తీయాలి,
చెప్పండి ఏదో ఒకటి.
ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఉచ్చులు అనేవి ఇలా వస్తాయి. ఇలా ఇలా వచ్చిన వాటిని న్యూస్ పేపర్ మీద ఇలానే పెట్టాలి. ఆరిన తర్వాత ఊపే తీసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. ఓకేనా? ఇలా
అంటే ఒక బండికి ఎన్ని
అలా ఏం లేదు మేడం, కౌంటింగ్ ఏమి ఉండదు. ఇదిగో ఇలా చేయాలి.
కౌంటింగ్
ఎండిన తర్వాత ప్యాక్ చేయాలి. 3 ఇంచ్ కానీ 3.5 కానీ 4 కానీ చేయాలి. అంతకన్నా తక్కువ చేయొద్దు, అంతకన్నా ఎక్కువ చేయొద్దు. ఇలా వస్తాయి. ఇలా వచ్చిన వాటిని మనం ఇలా కట్టిస్తాం. ఇలా 10 10 ఇలా అల్లిస్తాం, అంటే 25 25 అల్లిస్తాం. అల్లిన తర్వాత ఇలా ప్యాక్ చేస్తాం. ఇలా వస్తుంది. ఇలా ఇది ఒక డజన్ మన షాపులకి ఇలా వెళ్తుంది. ఇలా ప్యాక్ చేస్తాం. ఇలా ప్యాక్ చేసి ఒక బస్తాకు వచ్చేసి 500 డజన్స్ ప్యాక్. కాటన్ అనేది ఇలా ఉంటుంది. మనం ఇచ్చే కాటన్ ఇలా ఉంటుంది. ఇలా మనం ఇచ్చే కాటన్ కాటన్ అనేది ఇలా ఉంటుంది.
ఓకే.
ఇలా ఉన్న కాటన్ ఏంటంటే మనం తుంపుకుంటాం. ఇలా తుంపేసి అలా తుంపేసిన తర్వాత మనం ఏంటంటే విక్స్ చేస్తాం. విక్స్ ఫినిషింగ్ ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఇలా
లాస్ట్కి వస్తుంది.
ఫినిషింగే ఇంపార్టెంట్ ఈ టోటల్ విక్స్ బిజినెస్.
చూసారు కదండి, శ్రవంతి గారు ఒక లేడీ అయిన వైభవ్ ఎంటర్ప్రైజెస్ పెట్టి ఇంత నమ్మకంగా ఈ బిజినెస్ ని రన్ చేస్తున్నారు. సో మీరు కూడా శ్రవంతి గారితో బిజినెస్ టైప్ చేయాలనుకుంటే కనుక, I mean Sravanthi గారి దగ్గర కస్టమర్లు అవ్వాలనుకుంటే కనుక, మన కేపీహెచ్బీలో ఉన్న విజ్ఞపురి కాలనీకి వచ్చి వైభవ్ ఎంటర్ప్రైజెస్ అంటే ఎవరైనా చెప్తారు. మేము కింద లొకేషన్ కూడా మెన్షన్ చేస్తాం. అలాగే మేడం కాంటాక్ట్ నెంబర్ కూడా మేము కింద మెన్షన్ చేస్తాం. కాల్ చేసి మీరు అయితే తప్పకుండా విజిట్ చేయండి. అలాగే మిషన్ తీసుకోవాలనుకుంటే కూడా ఇక్కడ ఏది పడితే అది తీసేసుకోండి అని చెప్పట్లేదు, మీకు డెమో చూపించి పక్కాగా మిషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చాలా నమ్మకంగా రన్ చేస్తున్నారు కాబట్టి ఇన్ని రోజుల నుంచి ఈ ఆఫీస్ అయితే రన్ చేయగలుగుతున్నారు కూడా. సో కంపల్సరీ విజ్ఞపురి కాలనీలో, కేపీహెచ్బీలో ఉన్న విజ్ఞపురి కాలనీకి వచ్చి అయితే విజిట్ చేయండి ఎవరైతే ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో. Thank you guys, thank you so much.